అది ఒక అందమైన అడవి. అడవిలో ఒక నాగిని చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటుంది. ఆమె ఒకరోజు కొలనులో స్నానం చేస్తూ ఉండగా ఒక వ్యక్తి దూరం నుంచి వెళ్తూ కనబడతాడు. అతన్ని చూసి ఆ నాగిని చాలా ఆశ్చర్యపడుతుంది.
ఎవరి అందగాడు? ఎంత చక్కగా ఉన్నాడో! నేను మొదటి చూపులోనే అతన్ని ప్రేమించాను
అని అనుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఇక ప్రతిరోజు అతనక్కడికి వస్తూ ఉంటాడు. అతన్ని ఆమె చూస్తూ ఉంటుంది. ఒకరోజు నాగిని అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ప్రియా, నిన్ను ఎంతో కాలంగా గమనిస్తున్నాను. ఎవరు నువ్వు? ఇంత అందంగా ఉన్నావు
అని ఆ నాగిని అడగ్గానే అందుకతను ఇలా అంటాడు. ఓ అందాల నాగిని, నేను నిన్ను ఎంతో కాలంగా గమనిస్తున్నాను. కేవలం మీకోసమే ఇక్కడికొస్తున్నాను అని చెప్తాడు. అందుకు ఆమె చాలా సంతోషపడుతుంది.
మీ అంగీకారంతో నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ మీ జాతి మా జాతి వేరు కదా, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదా?
అలాంటివేమీ ఉండవు. స్వచ్ఛమైన ప్రేమకి కులమత భేదాలు, జాతి అంటూ ఎలాంటి భేదం ఉండదు. ఒకరినొకరు అర్థం చేసుకొని వాళ్ళ జీవితాలు సక్రమంగా సాగిపోతే చాలు.
నాగిని అలా అనగానే అతను చాలా సంతోషపడతాడు. అయితే ఆలస్యమెందుకు, రేపు పౌర్ణమి, మంచి రోజు, మనమిద్దరం వివాహం చేసుకుందాం అని నాగినితో చెప్తాడు. అందుకు ఆమె కూడా చాలా సంతోషపడుతూ సరే అని చెప్తోంది. ఇక ఆ రోజు గడిచిపోతోంది. ఇక ఒకరోజు రాత్రి సమయం ఇద్దరూ వివాహం చేసుకుంటారు. వివాహం చేసుకున్న వెంటనే ఆ వ్యక్తి పెద్దగా నవ్వుతాడు అని ఆ వ్యక్తి పెద్దగా నవ్వి మంత్రగాడిగా మారిపోతాడు. నాగిని, ఇక నా నుంచి తప్పించుకోలేవ్. అతని రూపాన్ని చూసి నాగిని చాలా భయపడుతుంది.
ఎవరు నువ్వు? నన్నెందుకు ఇంత మోసం చేశావు?
ఎవరంటావేంటి? నేను నీ భర్తని, నాతో పాటు రా అంటూ ఆమెను మాయం చేసి తన గృహలోకి తీసుకుని వెళ్ళిపోతాడు. అక్కడ తను పూజలు చేస్తూ ఉండగా నాగిని చాలా కోపంగా అతనితో ఇలా అంటుంది.
నన్ను ఇంత మోసం ఎందుకు చేశావు? నన్ను వదిలిపెట్టు. నా నుంచి నువ్వేం ఆశిస్తున్నావు?
అతను ఏమి మాట్లాడకుండా తన పూజలన్నీ కొనసాగిస్తూనే ఉంటాడు. అప్పుడు ఒక దెయ్యమాత్మని నాగిని మీదకు పంపిస్తాడు. ఆ దెయ్యమాత్మ నాగిని శరీరంలోకి ప్రవేశించిన వెంటనే నాగిని దెయ్యం నాగినిగా మారుతోంది. అప్పుడు ఆ నాగిని ఇలా అంటుంది.
ఇప్పుడు నేను చెయ్యాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటి
అని ఆ నాగిని అనగానే ఆ మంత్రగాడు ఇలా అంటాడు. నాకు మరణం లేని జీవితం కావాలి. అందుకు ఒక బాలుడు కావాలి. వాడు నా దగ్గర బలి కావాలి. వాడిని తీసుకురావాలంటే నీ వల్ల మాత్రమే అవుతుంది.
నాకు మీరు చెప్పింది పూర్తిగా అర్థం కాలేదు.
చెప్తాను విను. ఇటుగా తూర్పు దిశగా వెళ్తే ఒక ఆశ్రమం కనబడుతోంది. ఆశ్రమానికి దగ్గర ఒక ఇల్లుంటుంది. ఆ ఇంట్లో శ్రీజ, రాజేష్ అనే దంపతులు ఉంటారు. శ్రీజ గర్భవతి. వాళ్ళు నాగిని పూజిస్తూ ఉంటారు. ఆమెకు పుట్టబోయే బిడ్డను నువ్వు తీసుకొచ్చావంటే అంతే చాలు
నాకర్థమయ్యింది. నేను మంచి నాగినిలా నటించి ఆ బిడ్డను దొంగిలించాలి, అంతే కదా? మీరు చెప్పినట్టే చేస్తాను
అంటూ అక్కడి నుంచి ఆ నాగిని మాయమైపోతోంది. మంచి నాగినిగా మారి ఆ దంపతులు ఉన్న ఇంటి దగ్గర ప్రత్యక్షమవుతోంది. ఆమెను చూసిన ఆ దంపతులిద్దరూ నమస్కరిస్తారు.
అమ్మా, మీరు మా దగ్గరకొచ్చినందుకు చాలా సంతోషం. మీ రాకతో మా ఇల్లు పావనమైపోయింది. చాలా ధన్యవాదాలు. మీకు బిడ్డ పుట్టేంత వరకు నేను మీ ఇంట్లో నివాసం చేయడానికొచ్చాను.
ఆ మాటలు విన్న ఆ దంపతులిద్దరూ చాలా సంతోషపడతారు.
అమ్మా నాగిని, నువ్వుంటానంటే మేం వద్దంటామా?
నువ్విక్కడికి రావడం అంటే చాలా సంతోషంగా ఉంది మాకు అని ఆ దంపతులిద్దరూ అంటారు. ఇక ఆ రోజు నుంచి నాగిని ఆ ఇంట్లోనే ఉంటుంది. ఆమె వాళ్ళందరూ నిద్రిస్తుండగా అక్కడి నుంచి లేచి ఊర్లోకి వెళ్తోంది. అక్కడ రాత్రి సమయంలో ఆ దెయ్యం నాగినిగా మారి అక్కడున్న మనుషుల్ని చంపి తింటూ ఉంటుంది. అలా ఊరిలో ప్రతి ఒక్కరూ మాయమవుతూ ఉంటారు. అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు ఊరి పెద్ద ఇలా అంటాడు, అసలేం జరిగింది? మనుషులంతా ఎందుకు మాయమైపోతున్నారు? ఏమీ అర్థం కావటం లేదు. అందరూ కలిసి స్వామీజీ దగ్గరికి వెళ్దాం పదండి అంటూ మనుషుల్ని తీసుకుని స్వామీజీ దగ్గరికి వెళ్తాడు ఆ ఊరి పెద్ద. స్వామి, మా ఊరిలో రాత్రి సమయం మనుషులు మాయమవుతున్నారు. దీనికి గల కారణం ఏంటి అనేది మాత్రం మాకెవరికీ తెలియటం లేదు. అందుకు స్వామీజీ ఊరి పెద్దతో ఇలా అంటాడు, ఏమీ లేదు, మీరు ప్రతిరోజు ఒకరు రాత్రి సమయం ఊరి దగ్గర చింత చెట్టు దగ్గర దీపాన్ని పెట్టాల్సి ఉంటుంది. అలా దీపం పెట్టిన వాళ్ళు తిరిగిరారు. అలా కొన్ని రోజులు జరుగుతోంది. ఆ తర్వాత అంతా సర్దుకుపోతోంది. కానీ స్వామి, దీపం పెట్టిన వాళ్ళు ఎందుకు తిరిగిరారు? చూడు బాబు, రోజుకి ఒకరికంటే ఎక్కువ చావటం కంటే కేవలం ఒక్కరు మాత్రమే చావటం అనేది చాలా గొప్ప విషయం. ఏమంటావ్? అందుకు ఊరి పెద్ద సరేనని ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత అందరూ వెళ్ళిపోతారు. ఆ స్వామీజీ ఒక్కసారిగా దెయ్యన్నాగినిగా మారిపోతాడు
పిచ్చి జనం, నేను స్వామీజీని కాదు, స్వామీజీని నేనే తినేశాను. ఆ విషయం తెలియదనుకుంటా వీళ్ళకి. ఇక ప్రతిరోజు ఆహారం కోసం బయట తిరగాల్సిన అవసరం లేదు. వాళ్లకు వాళ్లే నా దగ్గరకు వస్తారు
అని పెద్దగా నవ్వుకుంటూ అక్కడి నుంచి మాయమైపోతోంది. అలా ఆ రోజు నుంచి ప్రతిరోజు ఒక్కొక్కరుగా దీపాన్ని తీసుకుని చింత చెట్టు దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళని ఆ దెయ్యన్నాగిని చంపి తినేస్తోంది. అలా కొన్ని నెలలు గడుస్తాయి.
శ్రీజకు నెలలు నిండుతాయి. ఒకరోజు రాత్రి ఆమె ప్రసవ వేదన పడుతూ బిడ్డను కనడానికి సిద్ధంగా ఉంటుంది. అప్పుడు నాగిని శ్రీజతో ఇలా అంటుంది.
భయపడకు, నేనున్నాను కదా, నీకు సుఖప్రసవం జరుగుతుంది
అంటూ ఆమెను ఓదారుస్తూ ఉంటుంది. కొంత సమయానికి ఆమె ఒక మగబిడ్డకు జన్మనిస్తోంది. ఇక దానిని చూసిన అక్కడి వారంతా చాలా సంతోషపడతారు. అప్పుడు ఆ నాగిని దెయ్యం నాగినిగా మారిపోతోంది.
<laughs> ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఇక ఆ బిడ్డ నా సొంతం
అంటూ ఆ బిడ్డని తీసుకుంటుంది. అప్పుడు దెయ్యం నాగినిని చూసిన ఆమె చాలా భయపడుతోంది.
అమ్మా, నీకు దండం పెడతాను, నా నుంచి నా బిడ్డని దూరం చేయకు, మీకు పుణ్యం ఉంటుంది. <laughs> నీ ఏడుపుకి నేను కరగను. నాకు చెప్పిన మాట మాత్రమే నేను వింటాను. నేను వెళ్ళాలంతే.
అలా చెప్పి ఆ బిడ్డను తీసుకుని వెళ్తూ ఉండగా శ్రీజ చాలా పెద్దగా ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా, కావాలంటే నన్ను తీసుకెళ్ళు, నన్ను బలి తీసుకో, అంతేగాని బిడ్డని మాత్రం బలి చేయొద్దు, నీకు పుణ్యం ఉంటుంది
అని ఆమె వెంట పడుతోంది. ఇంతలో ఆ బిడ్డ పెద్ద పెద్దగా ఏడవడం మొదలు పెడతాడు. శ్రీజ ఆ బిడ్డ ఏడుపుని చూసి తట్టుకోలేక నాగిని దగ్గర నుంచి బలవంతంగా బిడ్డను లాక్కుంటోంది. తన తల్లిపాలను అందిస్తోంది. అదంతా చూసిన నాగిని కంట్లో నీళ్లు తిరుగుతాయి. కొంత సమయానికి బిడ్డ నిద్రపోతాడు.
ఇక ఆ బిడ్డ నాకివ్వు. అమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, నా ప్రాణాలు తీసుకోండి. ఇప్పుడే పుట్టిన బిడ్డని చంపొద్దు, పసికందుని చంపొద్దు. తల్లిగా బాధను అర్థం చేసుకో అమ్మా. అదే నీ నుంచి నీ బిడ్డని దూరం చేస్తే నీకెలా ఉంటుంది?
ఆ మాటలు విన్న దెయ్యం నాగిని ఆలోచిస్తూ తన జీవితం గురించి గడిచిపోయిన తన గతాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఆమె కళ్ళ ముందు ఆమె కుటుంబం, పిల్లలు అందరూ కనిపిస్తారు. అప్పుడు ఆమె పెద్ద పెద్దగా ఏడుస్తోంది.
అయ్యో భగవంతుడా, నేను చాలా తప్పు చేశాను. ఎంతో మంది ప్రాణాలు తీసి పెద్ద తప్పు చేశాను
అంటూ నాగిని శరీరం నుంచి బయటకొస్తోంది. అప్పుడు ఆమె క్షమాపణ కోరుతోంది.
బాధపడకు, ఇదంతా చేసింది ఆ దుర్మార్గుడు. వాడిని అంతం చేస్తే సరిపోతుంది. మంత్రాలు నేర్చుకుని దుర్మార్గ పనుల కోసం నన్ను నిన్ను అడ్డం పెట్టుకుని ఈ కుట్రని చేయాలనుకున్నాడు. వాడిని అంతం చేయాల్సిందే
అని ఆ నాగిని అంటుంది. అందుకు దెయ్యం కూడా సరే అని చెప్తోంది. ఆ తర్వాత నాగిని తన మాయాశక్తితో ఒక బిడ్డను ప్రత్యక్షం చేసి దెయ్యంతో ఇలా అంటుంది.
ఇప్పుడు నువ్వు నా అంగీకారంతో నా శరీరంలోకి ప్రవేశించు. జరగాల్సిన కథేంటో నేను నడిపిస్తాను.
అందుకు దెయ్యం సరే అని చెప్పి ఆమె శరీరంలోకి ప్రవేశిస్తోంది. అక్కడి నుంచి సరాసరి మాంత్రికుడి దగ్గరికి వెళ్తోంది. అక్కడ మాంత్రికుడితో ఇలా అంటుంది.
నువ్వు చెప్పినట్టే బిడ్డను తీసుకొచ్చాను. ఇక ఈ బిడ్డని బలి తీసుకునే సమయం అయ్యింది.
<laughs> ఇన్ని సంవత్సరాలకి గాను నేను అనుకున్నది అనుకున్నట్టుగా చేసిన మొదటి దయ్యానివి నువ్వే. నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆ బిడ్డను తీసుకుని ఒక చోట పెట్టి తన పెద్ద కత్తిని ప్రత్యక్షం చేస్తాడు. ఆ తర్వాత ఎన్నో మంత్రాలు చదివి పెద్ద కత్తితో బిడ్డ తలను నరికేస్తాడు. అది నిజమైన బిడ్డ కాదు కాబట్టి అతని శరీరమంతా మంటలు మండుతోంది. ఏం జరుగుతోంది అసలు, ఇక్కడేం జరుగుతోంది అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తాడు. అప్పుడు నాగిని శరీరం నుంచి దయ్యం బయటకొస్తోంది.
నువ్వు చేసిన పనికి నీకిదే సరైన బహుమతి. ఇక నువ్వు ఎవరి జోలికి వెళ్ళకూడదు, ఎవరినీ మోసం చేయకూడదు, ఎవ్వరి ప్రాణాలు తీయకూడదు. భగవంతుడు నీకు తగిన శిక్ష విధిస్తాడు. నరకానికి వెళ్ళు నువ్వు
అంటూ పెద్దగా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడున్న దెయ్యం అతనితో ఇలా అంటుంది.
ఇన్ని సంవత్సరాలు నీ దగ్గరున్నాను. నేనింతకు ముందు మనిషిని, ప్రేమ అనురాగం కలిగిన స్త్రీని అన్నీ మర్చిపోయేలా చేశావు. అందుకు నీకు సరైన గుణపాఠమే జరిగింది. చావు
అని అంటుంది. ఇక అప్పుడు ఆ మంత్రగాడు ఇలా అంటాడు. దయచేసి నన్ను క్షమించండి, నన్ను కాపాడండి, దయచేసి నన్ను ఎవరైనా కాపాడండి అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నాగిని అతనితో ఇలా అంటుంది.
నువ్వెలాంటి వాడివో తెలిసిన తర్వాత కూడా నిన్ను కాపాడితే నువ్వు మా ఇద్దరికి ప్రమాదం తీసుకొస్తావని మాకు తెలుసు. నువ్వు ఎన్ని చెప్పినా సరే నువ్వు చావాల్సిందే
అని అంటుంది. ఇక అతను పెద్ద పెద్దగా అరుస్తూ కాలి బూడిదైపోతాడు. ఇక ఆ తర్వాత దెయ్యం నాగినికి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి మాయమైపోతోంది. ఆ తర్వాత నాగిని చాలా బాధపడుతూ ఉంటుంది.
ప్రేమ పేరుతో నేను మోసపోయాను. పెళ్లి కూడా చేసుకున్నాను. తెలిసి చేసినా తెలియక చేసినా నేను ఆ మంత్రగాడిని వివాహం చేసుకున్నాను. నాకు పెళ్లి జరిగిపోయింది. భర్త చనిపోయాడు. ఇంకా నేను ఒంటరి ఆడదాన్ని
అంటూ ఆ నాగిని భోరున ఏడుస్తోంది. ఇక అప్పుడే కాలి బూడిదైపోయిన ఆ మంత్రగాడు నాగరాజుగా మారి అక్కడ ప్రత్యక్షమవుతాడు. అప్పుడతను నాగినితో ఇలా అంటాడు. బాధపడుకు నాగిని, ఆ భగవంతుడు నన్ను నీకోసమే తిరిగి ఇక్కడికి పంపించాడు. నాలో ఉన్న పాపాలను క్షమించి నీకు భర్తగా పంపించాడు అని చెప్తాడు. అందుకు నాగిని చాలా సంతోషపడుతోంది.
పరమేశ్వరా, నీ కృప నేను మర్చిపోలేను. ఒంటరి జీవితం అనుకున్న నాకు మళ్ళీ చిగురించేలా చేశావు.
అంటూ ఈశ్వరునికి ఇద్దరూ ప్రార్థన చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ సంతోషంగా అక్కడి నుంచి మాయమైపోతారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.